వినాయక విఘ్నేశ్వర నీకు హారతి విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి విఘ్నరాజాయ నీకు మంగళహారతి. పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు. పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి విఘ్నరాజాయ నీకు మంగళహారతి. భాద్రపద మాసంలో నవరాత్రి ఉత్సవంలో నిన్ను మేము నిలిపేము పూజలందుకోవయ్యా. భాద్రపద మాసంలో నవరాత్రి ఉత్సవంలో నిన్ను మేము నిలిపేము పూజలందుకోవయ్యా. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి విఘ్నరాజాయ నీకు మంగళహారతి. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకేనయ్యా. ఏ భజన పాడినా మొదటి పాట నీకేనయ్యా. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకేనయ్యా. ఏ భజన పాడినా మొదటి పాట నీకేనయ్యా. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి విఘ్నరాజాయ నీకు మంగళహారతి.